బాబాయ్ ఏం పేరు మీ పేరు?
జంపినాయుడు.
ఏం చేస్తారు?
తాపీ పని.
హ్యాపీ పని. పనులు దొరుకుతున్నాయా బాబాయ్?
దొరుకుతున్నాయి, పర్వాలేదు.
ఏంటి ప్రభుత్వం వచ్చాక అసలు పనులు దొరకలేదంట, ఇసుక కూడా దొరకట్లేదంట కదా.
లేదంటే బిల్డింగ్ వాటర్స్ కూడా కట్టాలి కదా, ముహూర్తాలు ఉండాలి. ఇదివరకు మీద పర్లేదు.
ఇదివరకు మే పర్లేదా?
ఇప్పుడేం ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, ఈ వర్షాలు వీటి వల్ల అంతే.
మరి ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది బాబాయ్?
పరిపాలన అయితే ఇదివరకు మీద పర్లేదు, బ్లేడ్ బ్యాచ్ లేదు, ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది లేదు.
ఏంటి గతంలో బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ బేపచ్చం
విపరీతంగా విపరీతంగా ఉండేవి. ఎక్కడికి వెళ్ళినా రైలు కట్టల మీద కానీ, రోడ్డు మీద కానీ, బస్ స్టాండ్లో కానీ ఎక్కడైనా సరే బ్లేడ్ బ్యాచ్ ఎక్కువ. ఇప్పుడు ఇప్పుడు లేదు.
ఇప్పుడు అలాంటి మరి పథకాలు అందరికీ అందుతున్నాయా బాబాయ్?
పథకాలంటే అర్హు అర్హులు కొంత. ఇప్పుడు మనం వికలాంగులమైన చెయ్యి అడ్డం పెట్టుకొని తీసుకుంటే అది మంచి పని కాదు కదా. రూలుకు రూలే. ఇప్పుడు ఒక గ్రామ ఒక గ్రామ పంచాయతీలో మీ మినిమం రెండు వందల డూప్లికేట్ పెన్షన్లు ఉన్నాయి. ఇది ఇరవై ఐదు సంవత్సరాల నుండి నా యాభై సంవత్సరాల వరకు. ఇప్పుడు అలాంటి తీసేస్తారు కదా, కానీ అది మనం అడగడానికి లేదు. అవి దొంగతనంగా మూడేసి వేలు ఇచ్చి ఏ చేపించుకునేవి అవి
అంటే ఈ ప్రభుత్వం వచ్చాకే దొంగ పెన్షన్స్ మొత్తం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు కూడా తీసేస్తున్నారు.
మొత్తం ఏం లేదు,
గతంలో జగన్మోహన్ రెడ్డి అలా ఉన్నప్పుడు ఏం లేదు అంటున్నారు కదా.
అది ఏం లేదు, అది అంతా అభూత కల్పన. ఇప్పుడు పంచాయతీ ఇప్పుడు పంచాయతీ లెవెల్లోకి వెళ్తే మినిమం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇరవై లక్షల పెన్షన్లు దొరుకుతాయి అలాంటివి దొంగ పెన్షన్స్.
దొంగ పెన్షన్సా?
వికలాంగులవే మినిమం మూడు లక్షలు నాలుగు లక్షలు దొరుకుతాయి. కానీ తీసేందని మనం బాధపడకూడదు. ఇప్పుడు వాళ్ళు ఇస్తామంటున్నారు కదా, మీ వయసు అరవై సంవత్సరాలు అయితే నువ్వు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ మరో నెలలోనే యాభై సంవత్సరాలకే ఇస్తానంటుంది. అలాంటప్పుడు నువ్వు దొంగ పెన్షన్ ఎలా పెట్టుకోవాలా?
అంటే ఆ పెన్షన్స్ మొత్తం ఎప్పుడు వచ్చినాయి బాబు?
కానీ
ఈ ప్రభుత్వంలో వచ్చినా గత ప్రభుత్వంలో వచ్చినాయా?
గత ప్రభుత్వంలో ఇప్పుడు నేనే మినిమం ఒక పది పంచాయతీలు చూసా, ఏ పంచాయతీలు కూడా రెండు వందల యాభై మూడు వందలు తగ్గలేదు దొంగ పెన్షన్లు.
ఏ దొంగ పెన్షన్స్.
ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే రైతు బజార్లలోన నాణ్యమైన సరుకు రావట్లేదు. నాణ్యమైన సరుకు రావట్లేదు, అప్పట్లో రాలేదు, ఇప్పుడు రాలేదు. ఏం చేస్తున్నారంటే కిలోకి తొమ్మిది వందల గ్రాములే వస్తున్నాయి, కానీ వెయ్యి గ్రాములు రావట్లేదు. ఈరోజు ఉల్లిపాయ ఈ రైతు బజార్కి రాలేదు, ఆ రైతు బజార్కి రాలేదు. చూస్తే ఉల్లిపాయ రోడ్డు మీద పడేసిన ఉల్లిపాయ తెచ్చారు ఇక్కడికి. కానీ అలాంటివి మనం డబ్బులు పెట్టి కూడా అలాంటి కొనాలంటే ఇష్టపడతారా? ఇది గవర్నమెంట్ కూడా తెలియాలి. ఇది
అంటే అధికారులు కూడా పట్టించుకోవట్లేదా బాబాయ్?
ఇప్పుడు సూపర్వైజర్స్ ఏం ఏం చేస్తున్నారు? సూపర్వైజర్ లోపలే ఉంటున్నారు, ఏం లేదు. ఏదో పది మంది వస్తేనా ఆ క్రేట్తో టమాటా వేస్తున్నారు, లేకపోతే లేదు. ఇప్పుడు అవన్నీ చూడండి, లోపలికి వెళ్ళి ఒకసారి ఒకసారి మీరు పరిశీలించి వీడియో తీయండి. లోపల ఏం చేస్తున్నారంటే మీరు ఇప్పుడు వీడియో వచ్చిందేమో అక్కడక్కడ టమాటా వేస్తున్నారు.
లేకపోతే అసలు ఏరియాలు. ఆ రైతు బజార్కి వచ్చాను, ఈ రైతు ఆ రైతు బజార్కి వెళ్ళి ఈ రైతు బజార్కి కూడా వచ్చా. అక్కడ టమాటా లేవు. చిక్కుడుకాయ ఒక ఆమె ఏం చేస్తుందంటే ఎనభై రూపాయలకు అమ్ముతుంది ఒక ఒక దగ్గర ఒక రకం. రెండు మూడు రోజులు పెట్టి ఉండిపోయి యాభై రూపాయలకు అమ్ముతుంది. ఇప్పుడు మీరు
మరి పోలవ అమరావతి గురించి ఏం చెప్తారు అసలు మీరు?
అమరావతి అంతే సాగుతుంది, అది నిదానమైన పనే. ఒకేసారి మనం ప్యా ప్యాక్ మేడలా కట్టేయాలంత అవ్వదు కదా. ఇప్పుడు మనం బిల్డింగ్ కడుతూనే బిల్డింగ్ కడితేనే రెండు సంవత్సరాలు పడుతుంది, మరి అలాంటిది లేట్ అవ్వదా?
అంటే అధికారంలో లేనప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకే రాజధాని ఒక స్టాండ్ మీద ఉంటున్నారు, అధికారం వచ్చాక మూడు రాజధాని అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా విజయవాడ గుంటూరు మధ్య ఒకే రాజధాని అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. బాబాయ్, అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాటలు నమ్ముతారు అసలు?
ఏంటి నమ్మితే మరి అసలు మొన్న గెలిపించేవాళ్ళుగా, గెలిపించలేదుగా. పదకొండు సీట్ల కిందకి పరిమితం చేశారు. కొన్ని కొన్ని ఇప్పుడు ఉత్తరాంధ్ర ఉంది, వైజాగ్ రాజధాని అని భూముల రేట్లన్నీ పెంచేశాడు. అది కొనేవాడంతా ఇప్పుడు నష్టపోయాడు. అది ఇప్పుడు అప్పుడు యాభై లక్షలు కొనేది ఇప్పుడు ఇరవై లక్షలు అమ్ముదామని అప్పుడు తీసుకోవట్లేదు అక్కడ.
మరి లిక్కర్ స్కామ్ ఏమైనా తెలుసా బాబాయ్ మీకు?
లిక్కర్ స్కామ్ అంటే మీకు ఏదో ఒక సాక్ష్యం చెప్తానండి. మొగలరాజపురంలో ఇలా పని చేసుకుని వస్తున్నాను. ఆడి షాపులో ముప్పై క్రేట్లు దిగాయి. ఏవి ముప్పై
ముప్పై రకాల
ముప్పై పెట్లు.
పెట్రోల్ బాక్సులు.
అయితే నేను అడిగా, ఏమయ్యా మరి ముప్పై పెట్లు కదా, ముప్పై పెట్లు డబ్బులు మీరు వెళ్తాయి అని అడిగా. ఇందులో పదే వెళ్తాయి, ఇరవై వెళ్ళవా అన్నాడు.
అదేంటి?
ఇరవై ఇక్కడికి వెళ్తాయి, పది గవర్నమెంట్కి వెళ్తాయి.
ఇరవై ఎక్కడికి వెళ్తాయని చెప్పారు?
ఇరవై ఎక్కడికి వెళ్తాయి ఆడికే తెలుసు, మాకు తెలుసు. చీప్ క్వార్టర్లో పెట్టి జనాల్ని నాశనం చేసేసి రోడ్డు మీద తిట్లు, మీరు లైన్లో ఉంటే మిమ్మల్ని కూడా తిట్టే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
బాబాయ్, అంటే ఓ పక్కన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే రేట్లు తగ్గిస్తే తాగటం మానేస్తారు, మేము ఆ రేట్లు తగ్గించాం తాగటం మానేశారు, కానీ ప్రభుత్వానికి ప్రభుత్వ ఖజానా పెరిగిందండి.
తాగేవాడు తాగేవాడు నువ్వు వెయ్యి రూపాయలు చేసినా రాత్రి రాత్రి లేని తాగుతాడు, అది మాండు కదా. నాకు ఒక అలవాటు ఉంది, చెడు అలవాటు. భార్య బిడ్డ భార్య బిడ్డలు ఇద్దరు పడుకునేటప్పుడు నేను వాళ్ళకి తప్పించుకొని వెళ్ళిపోవాలని చూస్తా, ఆగను కదా.
అవును
ఒక నదిలో ఎవడో దూకాలనుకుంటాడు, తల్లిదండ్రులు అక్కడ కాళ్ళు చేతులు కట్టేసినా సరే రాడు కదా, వెళ్తాడు కదా.
అవును.
ఇదే అంతే, వ్యసనానికి బానిస అయినోడు రాత్రి రాత్రి అయినా సరే వెళ్తాడు.
అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే బాబాయ్, రేట్లు తగ్గిస్తే తాగటం మానేస్తారు, మద్యపానం నిషేధం జరుగుతు మద్యపాన నిషేధం జరుగుతుంది.
రేట్లు తాగిస్తే కాదు, నేను ఏంటంటే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మద్యపాన నిషేధం జరుగుతూ ఉంది, దానివల్ల ప్రభుత్వ ఖజానాకి మనీ పెరుగుతుంది.
వాడు చేయలేదుగా, వాడేం చేయలేదుగా. మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, ఇరవై ఐదు వేల కోట్లు అప్పు ఎలా తెస్తాడు? ప్రపంచ బ్యాంకుకి వెళ్ళి ఇరవై ఐదు వేల కోట్లు ఎలా తెచ్చాడు? అది కూడా మీరు రాసుకోవాలి, అది కూడా అడగాలి కదా.
ఇప్పుడు ఏమీ లేదు, మీరు బయట మీరు ఇది కాదండి మీరు చేయాల్సిందే. జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు రెండు సంవత్సరాలు ఫీజు రీఎంబర్స్మెంట్ పిల్లలకి వేయలేదు. రెండు సంవత్సరాలు. ఆ రెండు సంవత్సరాలవి ఈ సంవత్సరంలో ఒకేసారి వేశారు. మూడో సంవత్సరం కూడా కలిపి ఒక విద్యార్థికి లక్ష రెండు వేలు లక్ష మూడు వేల రూపాయలు కాలేజీలకు పడాలి. అది అయినందువల్ల విద్యార్థులు ఇబ్బంది పడతారు. ఇలాంటివి తీసుకెళ్ళాలి మీరు గవర్నమెంట్ దృష్టికి.
అంటే డైరెక్ట్గా పిల్లల అకౌంట్కి వేసారా, వేస్తా అని చెప్పారా బాబాయ్?
అప్పుడు పిల్లల అకౌంట్కి వేస్తామని ఒకే విడత వేసి ఎలక్షన్ వచ్చిందని ఆపేసాడు ఒక సంవత్సరం. అది ఆపేసినందువల్ల పిల్లలకే మొన్న థర్డ్ ఇయర్ ఎగ్జామ్ ఎగ్జామ్ అప్పుడు నానా ఇబ్బందులు పెట్టారు. అది ఎందుకు నేనే సాక్ష్యం, నా పిల్ల నేను కంప్లైంట్ ఇచ్చా గవర్నమెంట్కి. గవర్నమెంట్ కంప్లైంట్ ఇస్తే అక్కడికి వెళ్ళే ఒక ఆమె ఆమె లంచగొండదయ్యా
ఏం చదువుతున్నారు బాబు మీ పిల్లలు? ఏం చదువుతున్నారు?
B pharmacy.
B pharmacy చదువుతున్నారు. మరి మెడికల్ మెడి
ఒక అమ్మాయి బీఈడి అయిపోయింది. ఆమె మొన్న ఎగ్జామ్ రాసింది కానీ జాబ్ రేట్ తగలలేదు. ఇప్పుడు బీ ఫార్మసీ చదువుతుంది, ఫోర్త్ ఇయర్.
బీఫార్మసీ అంటే మెడికల్ మెడికల్ ఫీల్డ్. మరి గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, నిజమేనా?
అదంతా ఒట్టిదే, ఏది ఎక్కడ పూర్తి అవ్వలేదుగా. ఆరో ఆరో ఐదు అయినాయి అంతే. ఆ ఐదు కూడా పూర్తి కావలేదు.
అంటే చంద్రబాబు వచ్చాక అవి మొత్తం నిర్వీర్యం చేశారు, పట్టించుకోవట్లేదు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
పట్టించుకోలేదని కాదండి, వాడు ఇప్పుడు రాజకీయ నాయకుడు ఏమంటాడు, వాడు అలా చేశాడు నేను ఎలా చేశాను, మంచి పనికి అది నేనుంటే ఇదంతా పూర్తి చేసేద్దాను అని అనేవాడు. ఇప్పుడు వాడున్నాయి పూర్తవు.
అందుకే అమరావతిని కూడా అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పక్కదోవ పట్టించారా?
అది పక్కతో కంచి తొప్పులు చూశారుగా, రెండు నెలలు పట్టింది ఆ కంచి తొప్పులు తొలగించడానికి వాళ్ళకి. నూట యాభై క్రేన్లు యాభై రోజులు రెండు నెలలు పట్టింది పూర్తి అది ఇది చేయడానికి, క్లీన్ చేయడానికి. అసలు ఆ రోడ్డు సిఆర్డిఏ రోడ్లే తవ్వుకొని వెళ్ళిపోయారు. రాత్రి రాత్రి వేసుకొని వచ్చి ఇక్కడ సిమెంట్ రోడ్లకి వేశారు, బెడ్ కంకర తెచ్చి.
వైసీపీ ప్రభుత్వం మొత్తం రోడ్డు మొత్తం తవ్వేశారు.
తవ తవ్వలేదా మందడం దగ్గర సిమెంట్ రోడ్డు తవ్వేశారు ఊర్లోకి వెళ్ళకుండా. ఈ బయట మనం వెళ్ళేది నది నుండి కింద నుండి వెళ్తుంది చూడండి రోడ్డు, ఆ రోడ్డు రోడ్డు తవ్వేశారు. అమ్ముకోలేదా? ఒక్కో లారీ ఒక్కో లారీ వచ్చి పదిహేను వేలకు అమ్ముకున్నారు.